திருப்பதியில் கூட்ட நெரிசலில் சிக்கி ஆறு பேர் உயிரிழந்த விவகாரம். திடீர்னு கேட்டை திறந்ததுனாலதான் இந்த கூட்ட நெரிசல் ஏற்பட்டது, அதனாலதான் இந்த அசம்பாவிதமும் நேர்ந்தது என்று உறுதியளித்த மாவட்ட ஆட்சியர்.
సడన్గా గేట్ ఓపెన్ చేసినప్పుడు ఒక one police officer gate open చేసినప్పుడు ఒకళ్ళు బాగాలేనప్పుడు గేట్ ఓపెన్ చేశారు. అప్పుడు జనాలు లోపలికి రావడంతో కొంత తొక్కిసలాట వాతావరణం జరిగి కొంతమంది పడిపోవడం జరిగింది. వాళ్ళ మీద మిగతా వాళ్ళు తొక్కిసలాట జరిగి చెస్ట్ కంప్రెషన్ అయ్యి రెస్పిరేటరీ ఫెయిల్యూర్తో
திருப்பதி கூட்ட நெரிசல் உயிரிழப்பு விவகாரம் குறித்து திருப்பதியில இருக்கிற அரசு மருத்துவமனையில செய்தியாளர்களுக்கு திருப்பதி மாவட்ட ஆட்சியர் வெங்கடேஸ்வர் ஒரு பேட்டி அளித்திருக்காரு. அந்த பேட்டியில கவுண்டர்ல பணியில இருந்தவங்க மெயின் கேட்டை திடீர்னு திறந்து விட்ட காரணத்தினாலதான் பக்தர்கள் ஒரே நேரத்துல போட்டி போட்டுக்கிட்டு உள்ள போக முயற்சி பண்ணிருக்காங்க. இதனாலதான் அந்த கூட்ட நெரிசல் ஏற்பட்டிருக்குது, அதனாலதான் இப்படி ஒரு அசம்பாவிதமும் ஏற்பட்டிருக்குது. எந்த முன்னறிவிப்பும் இல்லாம கேட்டை திறந்து விட்ட போலீஸ் டிஎஸ்பி மேல நடவடிக்கை எடுக்கப்படும். இந்த சம்பவத்துல மொத்தம் நாற்பது பேர் காயமடைந்த நிலையில இப்போ அவங்கள ஆறு பேர் மரணம் ஆகியிருக்கிறது உறுதியாகியிருக்குது. மீதி இருக்கிற முப்பத்தி நான்கு பேர்ல படுகாயமடைந்து மற்றும் ஒரு ஆறு பேர் சிகிச்சை பெற்றுட்டு வராங்க. மரணமடைந்த ஆறு பேர்ல ஒரு பெண் சேலத்தை சேர்ந்தவங்க. மற்றவர்கள் அடையாளம் காணும் பணி நடைபெறுவதா மாவட்ட ஆட்சியர் பேட்டியளித்திருக்காரு. இது ஒரு தரப்பு தகவல் மட்டும்தான், இன்னும் நிர்வாகம் தரப்புல இருந்து என்ன நடந்தது அப்படின்றது தெரிய வரல. அதுவும் நமக்கு தெரிய வந்தாதான் அங்க என்ன நடந்தது அப்படின்றது முழுமையா தெரிய வரும்.
ఇద్దరిని గుర్తించడం జరిగింది. ఒకళ్ళు ఫ్రమ్ తమిళనాడు సేలం నుంచి వచ్చున్నారు, ఇంకొకళ్ళు ఫ్రమ్ నర్సీపట్నం నుంచి వచ్చున్నారు. ఇంకో నలుగురు ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, మరో వన్ టూ అవర్స్ ఎస్టాబ్లిష్ చేస్తాం. మిగతా ముప్పై నాలుగు మందిలో కూడా పది మంది స్విమ్స్ హాస్పిటల్లో ఉన్నారు, అడ్మిట్ అయి ఉన్నారు. వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు. రుయా హాస్పిటల్లో ఇరవై నాలుగు మంది అడ్మిట్ అయి ఉన్నారు. వాళ్ళల్లో ఒక ఐదుగురికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి. But all twenty four people కూడా అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. అంతా వైద్యం అంతా కూడా emergency medicine all specialist doctors అందరూ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి ఇక్కడే ఉండడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా ఇప్పుడు మానిటరింగ్లో ఉన్నారు. They will be అంటే మానిటర్ చేసుకొని as of now they are out of danger.
Sir నలభైలో సార్
Analyse చేస్తున్నామండి, వీళ్ళ అప్డేట్ చేస్తాం.
అంటే ఎన్ని చోట్ల జరిగింది సార్ సంఘటన?
ఒకే చోట అండి, బైరాగిపట్టెడ ఎంజిఎం స్కూల్ దగ్గర జరిగింది. అది ఈవో గారు చెప్పినట్టు సడన్గా గేట్ ఓపెన్ చేసినప్పుడు ఒక one police officer gate open చేసినప్పుడు ఒకళ్ళు బాగాలేనప్పుడు గేట్ ఓపెన్ చేశారు. అప్పుడు జనాలు లోపలికి రావడంతో కొంత తొక్కిసలాట వాతావరణం జరిగి కొంతమంది పడిపోవడం జరిగింది. వాళ్ళ మీద మిగతా వాళ్ళు తొక్కిసలాట జరిగి చెస్ట్ కంప్రెషన్ అయ్యి రెస్పిరేటరీ ఫెయిల్యూర్తో చనిపోయారు.
నలభై మందిలో ఇరవై నాలుగు మంది పరిస్థితి ఓకే అన్నారు, పదహారు మంది ఏమైనా సీరియస్గా ఉన్నారా సార్? నలభై మంది అన్నారు, దాంట్లో ఇరవై నాలుగు.
నలభై మందిలో ఇరవై నాలుగు మంది ఇక్కడ ఉన్నారు, ప పది మంది స్విమ్స్లో ఉన్నారు. అక్కడ వాళ్ళు కూడా స్టేబుల్గా ఉన్నారు.